జై జగన్నాథ స్వామి నయనపదగామి భవతుమే అని భక్తులందరూ కొనియాడుతూ ఉంటారు. భక్తులందరూ పూరి జగన్నాథ స్వామివారికి జయ జయధ్వానాలు చేస్తూ ఉంటారు. అటువంటి పూరి జగన్నాథ స్వామివారి ఆలయంలో అత్యంత పురాతనమైన ఒక రహస్య గది ఉంది. అది కూడా అండర్ గ్రౌండ్లో, బేస్మెంట్లో ఉంది. ఆ రహస్య గదిలో చాలా విలువైన సంపద దాగి ఉంది. నిధి ఎంత దాగి ఉంది, ఏం జరుగుతోంది, ఆ గది గోడలు బాగున్నాయా లేదా, ఆ గదిలో శుభ్రం చేయాలి కదా, ఆ గదిలో ఉన్నటువంటి నిధి నిక్షేపాలను బయటకు తీసుకొని వచ్చి వాటికి ఏమైనా మరమ్మతులు చేయాలంటే చెయ్యాలి అని, అలాగే ఎంత నిధి ఉన్నది పూరి జగన్నాథ స్వామివారిది అన్న విషయము భక్తులందరికీ తెలియజేయాలి అనే అంశం మీద కొన్ని సంవత్సరాలుగా ఒక రచ్చ అయితే నడుస్తోంది. కోర్టులో కేసులు, నవీన్ పట్నాయక్ గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అలసత్వము, నిర్లక్ష్యము అదంతా కూడా గత 5-6 సంవత్సరాల నుంచి గమనిస్తూ వస్తున్నాం. తాళం తెరవడానికి తాళం చెవి ఎక్కడుంది అని చెప్పి చూస్తే తాళం చెవి పోయింది అని ప్రభుత్వం నుంచి సమాధానం రావడం అవన్నీ చూశాం. ఒడిశాలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడి కేవలం నెల రోజులు మాత్రమే అయ్యింది. ఈ నెల రోజుల్లోనే ప్రచండ వేగంతో పూరి జగన్నాథ స్వామివారి ఆలయపు రత్న భాండాగారం రహస్య గదిని తెరిపించడానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము పావులు కదిపింది, ముందుకొచ్చింది, అధికారులందరినీ పరిగెత్తించింది. దాని పర్యవసానమే నిన్న ఆదివారం పూరి జగన్నాథ స్వామివారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, శ్రీక్షేత్రము అని చెప్పి పిలుస్తాం, పురుషోత్తమ క్షేత్రము అని చెప్పి పురాణాలు కొనియాడతాయి. అటువంటి శ్రీక్షేత్రపు రత్న భాండాగారపు తలుపులను 46 సంవత్సరాల తర్వాత తెరిచారు. అన్నట్టు ఆ తెరవడం కంటే ముందు అండి కొన్ని సాంప్రదాయికమైనటువంటి కార్యక్రమాలను చేపట్టారు. ముందు ఉదయం 11 మంది ప్రతినిధులు జగన్నాథ స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత విమలాదేవి, మహాలక్ష్మి ఆలయాలలో ప్రత్యేకమైన పూజలు చేసి ఈ విధంగా మేము రత్నభాండార్ తలుపును తెరవబోతున్నాము అని అమ్మవార్లకు స్వామివారికి విన్నవించారు. ఆ తర్వాత మధ్యాహ్నం 1:28 గంటలకు శుభముహూర్తాన్ని చూసుకుని మరి సరిగ్గా ఆ తలుపుల దగ్గరికి వెళ్ళి ఉండేలాగా ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళందరండి లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఎలా వెళ్ళారనుకున్నారు? ఏదో ప్యాంటు షర్టు ఇట్లాంటివి కాదు వేసుకొని వెళ్ళింది. సాంప్రదాయికమైనటువంటి దుస్తులలో వెళ్లారు. ఆ వెళ్లిన వాళ్ళు కూడా ఎవరు సామాన్యులు కాదు, retired high court judge justice Biswanath Rath వారి అధ్యక్షతన లోపలికి వెళ్ళినటువంటి బృందం. అందులో పూరి జిల్లా కలెక్టర్ సిద్ధార్థ్ శంకర్ స్వైన్ ఉన్నారు. అలాగే శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద్ పాడి ఉన్నారు. ఇంకా మరో 8 మంది ఎక్స్పర్ట్స్ ఆ భాండాగారం తలుపు దగ్గరికి వెళ్లారు. ఇక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డూప్లికేట్ తాళం చెవులతో తలుపు తెరుద్దామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ తాళం తెరుచుకోలేదు. ఇదంతా కూడా అండి కమిటీ ఆల్రెడీ ఆలోచించింది. ఒకవేళ ఇప్పుడున్నటువంటి ఈ డూప్లికేట్ తాళం చెవులతో గనక, అంటే ఒరిజినల్ తాళం చెవి ఎక్కడో పోయింది అని చెప్పి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం చెప్పింది. ఆ డూప్లికేట్ తాళం చెవులు కూడా ఎక్కడ దొరికాయి? పూరి కలెక్టరేట్లో ఒక దగ్గర ఆ ట్రెజరీ లోపల ఒక డాక్యుమెంట్ ఉంది, ఇదిగో ఇవి డూప్లికేట్ తాళం చెవులు అని చెప్పి ఎవరో రాసి పెట్టారు. ఆ తాళం చెవులు తీసుకొని వచ్చారు, వాటితో తెరుచుకోలేదు. ముందుగానే అండి ఆ తాళాన్ని బద్దలు కొట్టడానికి కావాల్సిన పనిముట్లను అంటే ఎక్విప్మెంట్ను మొత్తం ముందే తీసుకొని వెళ్ళారు. సో మధ్యాహ్నం ఎగ్జాక్ట్గా 1:28 అంటే 1 గంట 1 గంట 28 నిమిషాలకు రత్నభాండార్ తలుపు తెరిచారు. తెరిచి ఒక్కసారి రెండు తలుపులు అలా తెరిచారో లేదో వందలాది గబ్బిలాలండి బయటికి వచ్చేసాయి. ఇక మనం ఊహించే విషయమే. తర్వాత పాములు, ముఖ్యంగా బ్లాక్ కోబ్రాస్ లాంటివి ఏమన్నా లోపల ఉన్నాయి అంటే వాటిని పట్టుకోవడానికి, అంటే ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వంగానే లోపలికి వచ్చి దాన్ని పట్టుకోవడానికి సిద్ధంగా కూడా కొంతమందిని స్నేక్ క్యాచర్స్ రెడీగా పెట్టారు. కానీ అదృష్టవశాత్తు వీళ్ళు లోపలికి వెళ్లే సమయానికి పాములు లాంటివి ఏవి కూడా లేవు. గబ్బిలాలు మాత్రం విపరీతంగా లోపల ఉన్నాయి. అంటే ఒకసారి ఆలోచించండి, తలుపుకు తాళం వేసే ఉంది, అయినా సరే లోపల గబ్బిలాలు ఉన్నాయంటే ఎక్కడో చిన్న చిన్న హోల్స్, రకరకాల మార్గాలు ఆ రహస్యపు గదికి ఆలయం లోపల నుంచే ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థం అవుతోంది. ఆ విధంగా కట్టారండి రాజులు మహారాజులు. 12వ శతాబ్దంలో నిర్మించినటువంటి బ్రహ్మాండమైన ఆలయం. అంతకుముందు లేదంటే అంతకుముందు ఉంది ఆలయం, కానీ 12వ శతాబ్దంలో జీర్ణోద్ధరణ జరిగింది, పునరుద్ధరణ జరిగింది అత్యద్భుతంగా. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి గోపురాలు ఆలయం 12వ శతాబ్దపు ఆ ఆర్కిటెక్చర్తో మనకు దర్శనమిస్తోంది. సరే, ఇక భాండాగారంలో ఉన్నటువంటి ఆ లోపల గదులు తెరిచారు. ఆ పురుషోత్తముని యొక్క నిత్య సేవలు, పండగలు, యాత్రలకు వినియోగించే ఆభరణాలను స్వామివారి గర్భాలయానికి సమీపంలో ఉన్న చంగడా గోపురంలో భద్రపరిచారు. ఇక లోపల ఇత్తడి పూత ఉన్నటువంటి 6 కొత్త చెక్క పెట్టెలను ముందుగా వాటికి పూజ చేసి మరీ తీసుకొనొచ్చారు. తీసుకొనొచ్చి మొదటి 2 గదుల్లోని ఆభరణాలను బయటికి తీసుకొచ్చారు. అవన్నీ టేకుతో చేసినటువంటి చెక్క పెట్టెలు అన్నమాట. వాటి పొడవు 4.5 అడుగులు, ఎత్తు 2.5 అడుగులు, వెడల్పు 2.5 అడుగుల చొప్పున ఉన్నటువంటి టేకు చెక్కలను, చెక్క పెట్టెలను తీసుకొని వచ్చారండి. అలాంటివి మొత్తం 15 భారీ భారీ పెట్టెలను తయారు చేయాలి అని ఈ నెల 12న తమకు అధికారులు చెప్పారని 48 గంటల్లో 6 అత్యంత బలిష్టమైనటువంటి టేకు పెట్టెలు తయారు చేశామని వాటిని రూపొందించినటువంటి వడ్రంగులు ఉంటారు కదండి, వాళ్ళలో ఒక కార్మికుడు తెలియజేశారు. సో ఇక రహస్య మందిరం ద్వారాన్ని తెరిచిన తర్వాత లోపలికెళ్ళి పరిశీలిస్తూ మొత్తం ఇన్ కెమెరా అండి, వీడియో కెమెరాతో మొత్తం లోపలన్నటువంటి ఆ ప్రాంతాన్నంతా కూడా రికార్డు చేస్తూ యాజ్ పర్ the process, అలాగే వెళ్ళినటువంటి కలెక్టర్ ఇతర ఎక్స్పర్ట్స్ పరిశీలించడం మొదలెట్టారు. ముఖ్యంగా లోపల కర్ర పెట్టెలున్నాయి, పురాతన కాలం నాటి అల్మెరాలున్నాయి, వాటిలో స్వామి సంపద ఉండడం వీళ్ళందరూ కూడా గమనించారు. అయితే లెక్క పెట్టడం ప్రారంభించాలా, ఏం చేయాలి అన్నటువంటి ఆలోచన చేశారు. కానీ ఈ తతంగము, ఈ హడావుడి, ఆ గబ్బిలాలు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి చెక్ చేసి ఇవన్నీ అయ్యేసరికి, అంటే పాములు ఉన్నాయా లేదా క్రాస్ చెక్ చేసుకుని అన్ని చేసి లోపలికి వెళ్ళి వీళ్ళు డిస్కషన్ మొత్తం చేసుకునేసరికి సాయంత్రం 5:20 అయ్యింది. ఇక ఇప్పుడు మనము వీటిని లెక్కించే కార్యక్రమం చేయడము, ఇప్పుడు వీటిని తరలించే కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదు, రాత్రి అవుతోంది కాబట్టి మళ్ళీ వీటికి మనం సీల్ వేద్దాము, బయటికి వెళ్ళిపోదాము, మళ్ళీ రేపేం చేయాలి ఏంటి, నెక్స్ట్ డేట్ ఏంటి అన్నది మనం డిసైడ్ చేద్దాము అని ఆ కమిటీ అధ్యక్షుడు high court retired judge Biswanath Rath గారు చెప్పారు. సో ఆయన చెప్పినట్టుగా ఆయన నిర్ణయాన్ని గౌరవించి మళ్ళా ఆ తలుపులకండి సీల్ చేసేసి, ఇప్పుడు ప్రత్యేకంగా తెచ్చినటువంటి తాళాలు, సీల్స్, ప్రభుత్వ సీల్స్ అవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ వేసేసి మళ్ళీ వీళ్ళందరూ 5:20 ఈవినింగ్ బయటికి వచ్చారు. సో 1978లో తెరిచినటువంటి రత్న భాండార్ 46 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు తెరిచారండి. ఇక నెక్స్ట్ ఏం చేయబోతూ ఉన్నారు అన్నది ప్రశ్న. So high court retired judge Biswanath Rath గారు, అలాగే శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద్ పాడి గారు జర్నలిస్టులతో మాట్లాడారండి. దాదాపు అన్ని మీడియా ఛానల్స్లో కూడా వచ్చింది. వాళ్ళు ఏం చెప్పారంటే, ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఉన్నాయి, ఒక అధ్యయన సంఘం ఉంది, వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు ఉన్నాయి, వాటిని గౌరవిస్తూ రహస్య గదిని తెరిపించి లోపల ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది మేము సమీక్షించాము. భాండాగారం లోపల అక్కడక్కడ తేమ ఉండడం మేము గమనించాము. వాన నీళ్లు చిమ్మి లోపలికి వచ్చినటువంటి ఆ చారల గుర్తులున్నాయి, అది గమనించాము. అలాగే సంపద ఉన్నటువంటి పెట్టెలు, అల్మరాలు వాటన్నింటిని మేము చూసాము. వాటిని తెరవడానికి, అక్కడి నుంచి మరో గదికి సెక్యూర్డ్గా తరలించడానికి సమయం బాగా పడుతుంది కాబట్టి, చీకటి పడింది కాబట్టి వెంటనే గదికి మేము సీల్ వేయించాము. ఇక మొట్టమొదటి 2 గదుల్లో ఉన్న ఆభరణాల లెక్కింపుకే ఎక్కువ సమయం పట్టే పరిస్థితి. ఇక మూడో గదిలో ఉన్నటువంటి ఆ రహస్య సీక్రెట్ గదిలో ఉన్నటువంటి ఆభరణాలను లెక్కించాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది. ఇక రహస్య గదిలో ఉన్న సంపదను గర్భాలయానికి దగ్గరగా ఉండే పుష్పాలు ఉంచేటటువంటి పెద్ద పెద్ద గదులున్నాయి, అక్కడికి తరలించి ఆ తర్వాత పురావస్తు శాఖ వారిని ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ చేసి భాండాగారం యొక్క మరమ్మతులను చేయిస్తాం. అంటే ఆ రహస్య గదుల్లో నుంచి సంపద బయటికి తీసుకొచ్చి సెక్యూర్డ్గా పెట్టిన తర్వాత అప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అండర్ గ్రౌండ్ ఆ గదుల్లోపలికి వెళ్ళి ఆ గదుల్లో ఏమేం సమస్యలున్నాయి, వాటన్నింటిని ఎట్లా మరమ్మతు చేయాలి అనేది వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ అధ్యక్షతన జరగబోతోంది. ఇక మరో పక్క ప్యారలల్గా జరిగే పని ఏమిటి అంటే ఆభరణాలను మళ్ళీ ఎట్లా లెక్కించాలి ఏంటి అనేది ప్లాన్ చేస్తున్నాం. ఒక ప్లాన్ ఏముందంటే ఫస్ట్ పూర్తిగా పురావస్తు శాఖ రత్నభాండారం యొక్క మరమ్మతులను చేపట్టిన తర్వాత తిరిగి ఆభరణాలను మళ్ళీ సెక్యూర్డ్గా భాండాగారానికి తీసుకొచ్చి లెక్కించడం అనేది ప్రస్తుతం మేము ఆలోచిస్తున్నటువంటి పద్ధతి. అయితే నిబంధనల ప్రకారము మొట్టమొదటి రోజు కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. మళ్ళీ భాండాగారం ఇప్పుడు సీలు వేసాం కాబట్టి దాన్ని తెరవడానికి తేదీ ఏమిటి, మంచి ముహూర్తం ఏమిటి, ఏం చేయాలనేది శ్రీక్షేత్ర పాలకవర్గం నిర్ణయిస్తుంది. వారికి సంబంధించినటువంటి పండితులు వారందరూ ఉంటారు కదా, వాళ్ళు చెప్పినటువంటి సమయం ప్రకారం వెళ్ళి తెరుస్తాం. ఇక సోమవారం జగన్నాథ స్వామి వారి బహుదా యాత్ర, 17వ తేదీన సున్నాబెషో అని చెప్పి వేడుకలు ఇవన్నీ కూడా చాలా చాలా జరగబోతూ ఉన్నాయి. మరోసారి తేదీ నిర్ణయించి భాండాగారం తలుపులు తెరిచి సంపదను స్ట్రాంగ్ రూమ్కు తరలిస్తాము. తాత్కాలికంగా శ్రీక్షేత్రంలో ఏర్పాటు చేసిన 2 స్ట్రాంగ్ రూమ్లకు సీసీ కెమెరాసు, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశాం. మరమ్మతులు, సంపద లెక్కింపుకు ఎన్నాళ్లు పడుతుందన్నది ఇప్పుడు ఎగ్జాక్ట్గా మేము చెప్పలేము. ఈ ప్రక్రియ వల్ల జగన్నాథ స్వామివారి సేవలు, భక్తుల దర్శనాలకు అంతరాయం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పి వీళ్ళు వివరిస్తూ ఉన్నారండి. మొత్తానికి 11 మంది సభ్యులు భాండాగారం తెరవడానికి వెళ్ళినప్పుడు హైమాస్ట్ దీపాలు, ఆక్సిజన్ మాస్కులు అవన్నీ తీసుకొని లోపలికి వెళ్ళారు. పాములుంటాయి అన్న అనుమానాలతో స్నేక్ క్యాచర్స్ను బయట పెట్టారు. అలాగే స్నేక్ హెల్ప్ లైన్కు సంబంధించినటువంటి బృందము, అలాగే క్రైసిస్ మేనేజ్మెంట్ చేసేటటువంటి బృందం ఉంటుందండి, ఓడ్రాఫ్ జవాన్లు ఉంటారు, వాళ్ళందరూ ఆలయం బయట సిద్ధంగా ఉన్నారు. సో ఇవన్నీ అండి కేర్ తీసుకొని మరి ఈ కార్యక్రమం జరిగింది. ఇక ఒడిస్సా CMO అంటే ముఖ్యమంత్రి కార్యాలయము ట్విట్టర్లో ఒక పోస్ట్ చేసిందండి. ఏంటంటే పూరి జగన్నాథ స్వామి వారి కోరిక, ఒడియా ప్రజల కోరిక మేరకు ముందడుగు పడేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇంతకుముందు మన కోరిక మేరకు జగన్నాథ స్వామి వారి ఆలయం 4 తలుపులను తెరిచాము. ఇప్పుడు 46 ఏళ్ల తర్వాత రత్న భాండాగారాన్ని తెరిచాము అని చెప్పి ఒడిస్సా ముఖ్యమంత్రి కార్యాలయం ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఇది భారతీయ జనతా పార్టీకి ఒక అతిపెద్ద విజయము అని చెప్పక తప్పదు. వాళ్ళు అసలు ఇట్లొచ్చి సీటు మీద కూర్చున్నారో లేదో 46 ఏళ్ల క్రితం తెరిచినటువంటి రత్న భాండాగారాన్ని, అంటే ఆ పని ఆగిపోయింది, ఎప్పుడు తెరవాలి ఏంటి అనేది. అటువంటి కార్యక్రమాన్ని నెల రోజుల్లోనే వీళ్ళు ముందుకు తీసుకెళ్లగలిగారు. సో ఇది జరుగుతోంది. మొత్తానికి ఆ సంపద లెక్కింపు కార్యక్రమాలు, ఆ సంపద రిపేర్ కార్యక్రమాలు, మళ్ళీ ఏమన్నా ఎక్కడెక్కడన్నా బంగారపు పూత ఏమన్నా పూయాలా, దానికి ఏమైనా మెరుగు పెట్టాలా. అంతేకాకుండా కేవలం బంగారం కోణంలోనే మనం ఆలోచిస్తున్నాం. ఇంకా అందులో వజ్రాలున్నాయి, వైడూర్యాలున్నాయి, మరకతాలున్నాయి, పుష్యరాగాలున్నాయి, రకరకాల మణులున్నాయి, కెంపులున్నాయి. మరి వాటన్నింటి మెయింటెనెన్స్ కూడా అండి రకరకాల ఎక్స్పర్ట్స్ ఉంటారు, రకరకాల సజెషన్స్ ఉంటాయి, రకరకాల టెక్నిక్స్ ఉంటాయి. అత్యంత అధునాతనమైనటువంటి టెక్నిక్స్, పురాతనమైన టెక్నిక్స్ అన్నీ కలగలిపి ఏ విధంగా ఏం చేయాలి, వాటి మెయింటెనెన్స్ అంటే మరికొంత కాలం వాటిని చక్కగా చూసుకోవడానికి, మన్నడానికి ఏం చేయాలి అన్నది ఆలోచిస్తూ ఉంటారు. అందులో అండి ఎప్పుడో 12వ శతాబ్దంలో, 13వ శతాబ్దంలో ఎప్పుడెప్పుడో రాజులు సమర్పించినటువంటి ఆభరణాలు అవన్నీ కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటివరకు ఎన్నెన్నో ఆభరణాలు. ఇక ఆలోచించండి, గత 46 సంవత్సరాలుగా రత్నభాండారు తెరవలేదు కదా. మరి దాని అర్థం ఈ 46 సంవత్సరాల్లో ఏం రాలేదన్న స్వామివారికి? కాదు కాదు, శ్రీమన్నారాయణుడు ఎక్కడున్నాడంటే అక్కడ సంపద వచ్చి పడడమే, వస్తూనే ఉంటుంది. మరి ఆ శ్రీమన్నారాయణుడికి సంబంధించి అంటే జగన్నాథునికి సంబంధించి 46 సంవత్సరాలలో ఏమేమి వచ్చాయి అన్నది అవి మొదటి 2 గదుల లోపల ఉన్నాయి. ఇప్పుడు ఇది మూడో గది అన్నమాట. సమస్యాత్మకంగా తయారు చేసి పెట్టారు ప్రభుత్వం వారు ఇన్ని రోజులు. సో ఇది జరుగుతోంది. మరొకసారి మనం జగన్నాథ స్వామి వారికి జై చెబుదాం. జై జగన్నాథ, పూరి జగన్నాథ.